ఉంటుంది, కానీ చెప్పడానికి సమయానికి గుర్తురాదు. కానీ అది ఆలోచించుకుంటూ మన హృదయాల్లో నెమరు వేసుకుంటూ ఉంటేనే ఆ వాక్యానికి మనం న్యాయం చేయగలుగుతూ ఉంటాం, అవునా కదా? కాబట్టి ఒకసారిగా గుర్తు రాకపోయినా పోయిన వారం మరి ఏ వాక్యం విన్నామనేది ఒకసారి పరిశీలించుకుంటూ ఉంటే మన ఆత్మీయ జీవితం కూడా బాగా బలపడుతూ దేవుని మరింత బలంగా నిలబడగలం. కాబట్టి మంచిది. మరి ఈ ఆదివారం కూడా మరి దేవుడు ఒక సంగతిని తెలియజేయడానికి మరి దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి మరి మీతో వాక్యాన్ని పంచుకోవాలని సిద్ధపడి ఉన్నాను. ఏందయ్యా ఈ వారం అంశం అంటే క్రైస్తవుని ప్రయాస, క్రైస్తవుల ప్రయాస ఎవరి కోసం, అదేంది ఎవరి కోసం అనే ఆలోచన మనకు రావచ్చు. అయితే క్రైస్తవుల ప్రయాస దేనికోసం ఏంటది?
దేవుని
దేవుని కోసమే. బాగా చెప్పారు. క్రైస్తవుడు అయిన తర్వాత మనం ప్రయాసపడేదల్లా దేవుడి కోసమే, కానీ మన కోసం కాదు. దేవుడి కోసం అంటే ఎలాగా? దేవుడు ఏం చెప్పాడో అదే చేస్తాం, అంతే కదా?
చేస్తాడు.
దేవుడు ఏం చెప్పాడో అదే చేస్తాం. దేవుడు ఎలా బ్రతకమన్నాడో అలాగే బ్రతుకుతాం. దేవుడు ఏ పరిధిలో బ్రతకమన్నాడో ఆ పరిధిలోనే బ్రతుకుతాం. ఎవరి కోసం ప్రయాసపడమన్నాడో వాళ్ళ కోసమే ప్రయాసపడతాం. అయితే దేవుని కోసం ప్రయాస ఎలాగయ్యా అంటే, దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఎవరి కోసం ప్రయాసపడ్డాడు?
బిడ్డ తన బిడ్డల కోసం.
సంఘం కోసం. అవును, మన ఆయన బిడ్డలమే మనం సంఘం కోసమే ప్రయాసపడ్డాడు. అంటే మరి మనం కూడా ఎవరి కోసం ప్రయాసపడాలి? సంఘం కోసమే ప్రయాసపడాలి.
ప్రయాస.
చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం దాకా, ఇరవై ఐదు ఇరవై ఏడు కలిసి ఉంటాయి చూడండి. పేజీ నెంబర్ నూట డెబ్బై ఆరు కొత్త నిబంధనలో. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి ఆయన ప్రయాస అంతా ఒకటే, దేవుని కోసమే. దేవుని కో దేవుని మరి దేవుడు ఎవరి కోసం ప్రయాసపడమన్నాడు? ఆయన కోసం, దేవుని కోసం ఏమని ప్రయాసపడాలి? భూమి మీద ఉన్నాడు, ఏం పలానా చేయటానికి, ఆయనకి సహాయం చేయడానికి లేడు కదా. కానీ ప్రయాసపడమని దేనికంటే యేసుక్రీస్తు వారిని తన బిడ్డల కోసం, తన బిడ్డల కోసం ప్రయాసపడమన్నందుకు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన కాడి నుంచి తాను బ్రతికిన దినములన్నీ మన కోసం, మన పిల్లల కోసం, భూమి మీద ఉన్న ప్రతి మనిషి కోసం ఆయన ప్రయాసపడ్డాడు. చూడండి, ఇరవై ఏడో వచనం, ఇరవై ఐదో వచనం,
పురుషులారా,
పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి.
మీరు మీ మీ భార్యలను ప్రేమించుడి.
ఎందుకంటే భార్య ఎవరై అంటే సంఘం, భర్త ఎవరంటే క్రీస్తు వారు. కాబట్టి భర్త క్రీస్తు అయితే సంఘం భార్య. దాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఆ పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనాను
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమ గల సంఘముగాను ఆయన ఎదుట
లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను ఆ మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట
దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఆ ఆ ఆ పరిశుద్ధపరచుటకై. అబ్బా, అంటే సంఘంలో ఏ లోపం లేకుండా, ఏ మచ్చ లేకుండా, ఏ చెడు అలవాట్లు చెడు ఆలోచనలు లేకుండా ఉండాలని సంఘం కోసం క్రీస్తు వారు ఏం చేశారంట? వాక్యంతో ఉదక స్నానం చేపించి దాన్ని పవిత్రపరచడం కోసం, అంటే ఆ సంఘంలోని పాపాలను తీసేయడం కోసం తన తను ఏం చేశాడంట?
అప్పగించు.
అప్పగించుకున్నాడంట. దేనికి? మరణానికి. అటువలనే ఇరవై ఎనిమిది వచనం, అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరంలో తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. ఉద్దేశం భార్యాభర్తల ఉద్దేశం గురించి కాదు, కానీ సంఘం భార్య అయితే భర్త శిరస్సు క్రీస్తు, భర్త క్రీస్తు వారు. ఆయన సంఘం కోసం ఎలాగైతే ప్రయాసపడ్డాడో మనల్ని కూడా ఏం చేయమన్నాడంటే ప్రయాస సంఘం కోసం ప్రయాసపడండి అని అన్నాడు. అసలు ఈ ఉద్దేశం ఎందుకు చెప్పాల్సి వస్తున్నాయి అంటే, నేను నాకు తెలిసిన సంఘంలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. సంఘం కోసం ప్రయాసపడమని ఎన్నోసార్లు చెప్పి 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 విసుగొచ్చేసింది. ఆయనకి చెప్పిన ప్రతిసారల్లా ఏందండి మనం ఎందుకు చెప్పాలండి, వాళ్ళకి తెలియదా, దేవుడి మీద వాళ్ళకి నమ్మకం లేదా, దేవుడు అంటే ఇష్టమైతే వస్తారు లేకపోతే లేదనేవాడు. అరే ఇదేంది, వాళ్ళు ఏమైనా వాళ్ళేంది కొత్తగా వస్తున్న సంఘం సంఘస్థులు అప్పుడే ప్రారంభం వస్తున్నారు, ఏదో ఒక నెల రెండు నెలలు లేదు సంవత్సరాల తరబడి వస్తున్నారు అనుకోండి. ఇప్పుడు వాళ్ళని నువ్వు వాళ్ళు బలహీనంగా ఉన్నప్పుడు నడిపించాలా లేదా, వాళ్ళని బలపరచాలా లేదా? మరి యేసుక్రీస్తు వారు మనందరం బలహీనం కాబట్టి మనం బలపరచడానికి ఏం చేశాడు? ఎంత ప్రయాసపడ్డాడు, ప్రతిదీ చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు సంఘంలో పెద్ద అయినప్పుడు ఆ సంఘాన్ని బలపరచడం కోసం వాళ్ళకి మంచి మాటలు చెప్పాలా, వాళ్ళ అవసరాలు నువ్వు సహాయపడాలా, లేదా వాళ్ళని పోయి తీసుకురావడము ఇలాంటివి చేయాలి, వాళ్ళకి అవసరమైన తీరుస్తూ ఉండాలి. కానీ నేనేం చేసేవాడు, మనం ఎందుకు చేయాలండి, దేవుడి వాక్యం గురించి చెప్పాము, వాళ్ళు వింటే వస్తారు లేకపోతే లేదు, మనం ఎందుకు చేయాలి అనేవాడు. ఇదేంది, సంఘం కోసం ప్రయాసపడమని దేవుడే చెబితే ఏనేంది, వాళ్ళకి ఇష్టమైతే వస్తారు లేకపోతే లేదా? మరి ఆయన కూడా మేము ప్రయాసపడకుండా సంఘం గురి దేవుడి గురించి చెప్పి నీ ఇష్టమైతే వస్తావు లేకపోతే రాదనుకుంటే ఆయన ఉండేవాడు ఈరోజు సంఘంలో? ఉండడు కదా. మరి అలాగే మేము కూడా విడిచిపెడితే ఇది అర్థం చేసుకోలేదా? ఇది అర్థం చేసుకోకపోయింది కాక సంఘానికి అభ్యంతర కారణమైపోయాడు. సంఘం గురించి ప్రయాసపడే ఒక్క లక్ష్యం కూడా ఆయన దగ్గర లేకుండా పోయింది. ఒకరోజు ఎట్నే చెప్పా, బాబాయ్ నువ్వు సంఘం కోసం ప్రయాణ ప్రయాసపడే మనసు నీలో నాకు కొంచెం కూడా కనపడట్లేదు. ఎప్పుడు చూసినా వాళ్ళట్లా వీళ్ళెట్లా అని చెప్తావే తప్ప, ఏదైనా చేస్తే వాళ్ళు దేవుడి కోసం ఏదైనా చేస్తే నన్ను చూశారని చేశారని చెప్తావే తప్ప, నన్ను బట్టి చేస్తానంటావు తప్ప వాళ్ళకి ఇంత మంచి మనసు వచ్చిందని ఒప్పుకున్న మనసు నీకు ఏనాడు లేదు. పైగా వాళ్ళు ఏదో బలహీనంగా ఉన్నారు, మరి దేవుని వాక్యం నేను వారం వారం వింటున్నాను, పైగా సంఘ పెద్దని నేను, మరి నా ద్వారా అందరూ వస్తున్నారు, మరి వాళ్ళని నేను వాళ్ళ బలహీనతల్లో కానీ వాళ్ళ సమస్యల్లో కానీ కొంచెం ఆదరణ ఇవ్వాలి అనే ఆలోచన ఉండాలా లేదా? ఉండదు నీకు ఆ ఆలోచన కూడా ఉండదు. పోనీ నీకు కుదరక చేతన చేయట్లేదా అంటే అట్టా కాదు, రోజంతా నువ్వు ఉండేది ఇంట్లోనే, మరి ఇంట్లో ఉండి నీకు సంఘం కోసం ఆలోచించే మనసు ఉండాలా లేదా? పోనీ వాక్యం గురించి ఏమైనా ఆలోచిస్తావా? ఏనాడన్నా బైబిల్ పట్టుకొని వాక్యం చదివావా, బైబిల్ చదువుకున్నావా అని అడిగా. సమాధానం లేదు. నువ్వు ఏనాడు బైబిల్ పట్టుకుంది లేదు, ఏనాడు ఎవరి కోసం ఎవరైనా ఇబ్బందులు ఉంటే పరామర్శించింది లేదు, పోనీ ఎవరైనా ఆపదలో ఉంటే అనారోగ్యంతో ఉంటే అమ్మ రాండమ్మా అని హాస్పిటల్ తీసుకుపోయింది లేదు. మరి ఇంక నువ్వు ఎందుకు దేవుడి దగ్గరకు వచ్చినట్టు? ఎవరి కోసం నువ్వు ఈ ప్రయాస, ఏం చేయడానికి దేవుడి దగ్గరకు వచ్చినట్టు అని అడిగా. నువ్వు ఎందుకు నమ్ముకున్నావు బాబాయ్ మరి దేవుణ్ణి, ఏం చేయడానికి వచ్చావు? ఇదేనా నువ్వు చేసే పని? మరి ఎవరు నిన్ను చూసి ఇదిగో ఏమో మంచిది, ఈయన మంచోడు అని ఎవరైనా చెప్పుకోగలరా మీ కుటుంబంలో అని అడిగా. అడిగితే సమాధానం లేదు. బాబాయ్ ఒకటే, దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావంటే సంఘం కోసం ప్రయాసపడటమే, అంతకు మించిన కానీ నీకు పని వేరే ఒకటి లేదు. నీ కుటుంబ పోషణ దేవుని కొరకు ప్రయాస, నీ కష్టమంతా దేవుని కొరకే. అందుకే క్రీస్తు వారు కూడా ఏం చేశారంటే అది ఆ సంఘంలో కలంకం కానీ ముడత కానీ సమస్య కానీ ఏ ఇబ్బంది అయినా ఉంటే వాటిని తీసివేయడం కోసం ప్రయాసపడ్డాడు. మరి మన ఆయన నమ్ముకున్న మనం కూడా అదేగా చేయాలి. మరి ఇప్పుడు నేను చేశామని అడిగా, సమాధానం లేదు. అయ్యా ఇప్పుడు నేను ఎందుకు పిలవాలయ్యా? ఇప్పుడు వాళ్ళు వాక్యం వింటున్నారు, మరి దేవుడి మీద ప్రేమ ఉంటే వస్తారు, లేకపోతే లేదని. వాళ్ళకి ప్రేమ ఉంటుంది బాబాయ్, కానీ కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, అప్పు సమస్యలు ఏదో ఒకటి ఉంటాయి. వాటన్నింటినీ దాటుకొని రావాలంటే రాలేరు, బలహీనులు వాళ్ళు. ఏదో ఆశించి వస్తారే తప్ప దేవుడు ఏదైనా మేలు చేస్తారని వస్తారే తప్ప ఏదో చే నేను బలంగా నిలబడాలి, దేవుడి కోసం బ్రతకాలని అంత బలమైన విశ్వాసం వల్ల అప్పుడే ఉండదు. ఆ విశ్వాసాన్ని బలపరచాల్సిన బాధ్యత నీ మీద ఉంది బాబాయ్, గుర్తుపెట్టుకో. ఇంక నువ్వు దేవుడికి చేసే మీదే నువ్వు దేవుడి కోసం ప్రయాణ ప్రయాస ఏముంది ఇంక నీ ఇందులో? నీ కోసమే నువ్వు ప్రయాసపడినప్పుడు ఇంక దేవుడి కోసం ఏం ప్రయాసపడతావు? నీ కుటుంబం, నువ్వు వీళ్ళ పట్ల ఎలా ఉంటే ఇంక కుటుంబం పట్ల ఎలా ఉంటావు? ఒకసారి పరిశీలించుకో బాబాయ్. ఎవరన్నా నీ కుటుంబంలో ఒకళ్ళన్నా నీకు నీ కడుపున పుట్టినవారు కానీ, నీ తోబుట్టువారు కానీ, నీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా దేవుడి మీద విశ్వాసంతో ఉన్నారా? నువ్వే లేవు, వాళ్ళే ఉంటారు అని అడిగితే ఏం సమాధానం లేదు. బాబా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను చూ నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను ఏదైనా సరే ముందుకు నడిపించగలడు తప్ప నీకు ఆరోగ్యాన్ని ఇవ్వాలన్నా, నిన్ను నడిపించాలన్నా, నిన్ను బలపరచాలన్నా దేవుడే తప్ప ఎవరి వల్ల కాదు. నీ ప్రయాసను బట్టి ఉండదు, నీ విశ్వాసాన్ని బట్టి. అంతేగాని నువ్వు వాళ్ళు వాళ్ళే వస్తారులే నేను ఎందుకు తేవాలనుకుంటే మాత్రం నువ్వు చేసేది భక్తే కాదు. ఏం చెప్పేవాడంటే పోయిన ప్రతిసారి ఇదే మాట, పోయిన ప్రతిసారి సంఘం గురించి ఏదో ఒక లాభం చెప్పటమే. వాళ్ళు అట్లా వీళ్ళు ఎట్లా, వాళ్ళు అట్లా వీళ్ళు ఎట్లా కాదు. నువ్వేం చేస్తున్నావు దేవుడికి? నువ్వేం బ్రతుకుతున్నావు దేవుడి కోసం? ఏం ప్రయాసపడ్డావు? ఏం కష్టపడ్డావు? ఇంటికాడ ఉండి మూడు పూట్ల తిని ఇంటికాడ పడుకోవడమే తప్ప ఏమైనా ప్రయాసపడ్డావా? ఏమన్నా నలుగురిని పిలిచి ఆ సంఘంలో ఉన్న వాళ్ళని, ఇంటి పక్కన వాళ్ళని పిలిచి వాక్యం ఏనాడని చెప్పావా? వాక్యం గురించి ఏనాడన్నా మాట్లాడుకున్నావా? వాక్యం గురించి బైబిల్ తీసి చదివావా ఎప్పుడన్నా? నీకే ఆసక్తి లేదు, ఇంక నీ కుటుంబ సభ్యులు నువ్వేం రక్షిస్తావు? నిన్ను చూసి ఎప్పుడన్నా వాళ్ళు మారగలరా? నీ దగ్గర భక్తి లేనప్పుడు వాళ్ళు నీ దగ్గరికి, దేవుడి దగ్గరికి ఏమొస్తారు అని అడిగా. సమాధానం లేదు. అలాగే మనం కూడా ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మన విశ్వాసం ఏంది, మన ప్రయాస దేనికోసం, మనం దేనికోసం ప్రయాసపడి మరి బ్రతుకుతున్నాం, దేవుని దగ్గరకు వచ్చాం అని ఆలోచించుకుందాం. ఎందుకంటే మనకు ప్రయాస అనేది సంఘాన్ని రక్షించడం కోసం, సంఘం కోసం తప్ప ఇంకెందుకు? ఏది దేనివల్ల లాభం, దేనికి లాభం? మన దేవుని దగ్గరకు వచ్చి ఆలోచించండి. యేసుక్రీస్తు వారు అయ్యా ఆయన దేవుడు కాబట్టి అట్లా చేశారంటారా? మరి ఆయన నమ్ముకున్న భక్తులు ఏం చేశారు చూడండి. క్రీస్తు వారిని వెంబడించిన వాళ్ళు అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చూడండి.
ఇరవై నాలుగు.
ఇరవై అధ్యాయం ముప్పై నాలుగు వచనం, ముప్పై నాలుగు ముప్పై ఐదు. పౌలు గారు పడిన ప్రయాస తీసారా? పేజీ నెంబర్ నూట ఇరవై మూడు కొత్త నిబంధనలో.
ఇదిగో ఇదిగో
అది కాదన్న చూడండి, ముప్పై నాలుగో వచనం, ఇరవై అధ్యాయం
ఇరవై అధ్యాయమే
ముప్పై నాలుగో వచనం.
ముప్పై నాలుగు.
ఇరవై అధ్యాయంలోనే నూట ఇరవై మూడో నెంబర్ పేజీ కింద ఉంటుంది చివరిలో ముప్పై నాలుగో వచనం.
నా అవసరముల నిమిత్తము
నా అవసరముల నిమిత్తము
నాతో ఉన్నవారి నిమిత్తమును ఈ ఈ నా ఈ నా చేతులు ఈ నా చేతులు కష్టపడినవి మీకే తెలియను.
ఆ, ఈ నా చేతులు కష్టపడినవి. ఆ, ఆ, మీ మీరును ఈలాగు
మీరును ఇలాగూ ప్రయాసపడి బలహీనులను రక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
ఆ, సంరక్షింపవలెనని పుచ్చుకొనుట కంటే ఇచ్చుడు ధన్యము అని
అవి ప్రభువైన యేసు చెప్పిన మాటలు
ఆ ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు ఆ, అన్ని విషయములలో
జ్ఞాపకము చేసుకొని చేసుకొనవలెనియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితిని చెప్పెను.
అబ్బా ఒకసారి మళ్ళీ నేను చదువుతానండి. నా అవసరం నిమిత్తమును నాతో ఉన్నవారి నిమిత్తమును ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియను. మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలనని సంరక్షించవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలననియు అన్ని విషయంలో మీకు మాదిరి చూపితనని చెప్పాను. అతడు ఇలాగు చెప్పి మోకాళ్ళుని వారందరితో ప్రార్థన చేసెను. ఆయన ఏం చేశాడంట పౌలు గారు? ఆయన బ్రతుకున్న దినాలన్నీ ఏది క్రీస్తు నమ్ముకున్న తర్వాత, యేసు క్రీస్తు వారి దగ్గరకు వచ్చిన తర్వాత నా అవసరం నిమిత్తమే కాదు, నాతో పాటు ఉన్న సంఘం నిమిత్తం కూడా ఈ నా చేతులు కష్టపడ్డాయని మీకు తెలుసు. నేను ఏ విషయంలో కూడా నా స్వప్రయోజనం కోసం కష్టపడలా, నా కోసం నేను బ్రతకలా, నాకేం పని లేని సంఘాన్ని నేను ఎప్పుడు విడిచిపెట్టలా, వారి కోసమే కష్టపడ్డాను, వారిని సంరక్షించడం కోసమే నా జీవితాన్ని గడిపాను. ఉంటే దేవుడి పనిలో ఉండేవాడిని, లేదా సంఘం కోసం ప్రయాసపడేవాడిని. దేవుడి పని అంటే ఏంది? వాక్యం చెప్పడమే, అది కూడా సమా సంఘాన్ని రక్షించడమే అని మీకే తెలియను. ఈలాగు ప్రయాసపడ్డాను, ప్రయాసపడి బలహీనులను సంరక్షించాలని పుచ్చుకోవడం కంటే ఇచ్చుటే ధన్యమని సంఘానికి ఏమైనా నేర్పుతామా? పుచ్చుకోవడం కంటే ఇచ్చుటే ధన్యమని ఏనాడన్నా? అదిగో సంఘం కోసం ఏం చేస్తున్నాడు చూడండి. సంఘానికి పౌలు గారు, నేను పుచ్చుకోవడం కోసం సంఘం కో సంఘం దగ్గర ఆశించి రావట్లేదు, నేను సంఘం దగ్గర పుచ్చుకోవడం కాదు నేను చేసింది, సంఘానికి ఇచ్చేది చేశాను. నా కష్టపడిన కష్టార్జితంలో సంఘానికి సంఘాన్ని పోషణ కొరకు ఇచ్చాను. ఇది ఎందుకు చెబుతున్నా తెలుసా? మీరు సంఘం కోసం, దైవజనుల కోసం మీరు పడ్డ ప్రయాస, మీరు పెట్టిన ఖర్చు అంత అంత కాదు, మాకు బాగా తెలుసు. దైవజనుడు ఇబ్బందుల్లో ఉన్నాడంటే మీరు చేసిన సహాయం అది చెప్పుకోవడం కంటే మనసులో పెట్టుకొని దేవుడికి ప్రార్థన చేసి కృతజ్ఞతలు చెల్లిస్తే ఎంతో మేలు.
అందుకే మీరు పుచ్చుకోవటం కంటే కూడా ఈటంలోనే ముందున్నారు. అది మాకు బాగా ఆనందంగా ఉంది. పుచ్చుకోవడం కంటే ఇచ్చుట ధన్యము.
అతడు ఇలాగ చెప్పి మోకాళ్ళని వారందరితో ప్రార్థన చేసెను.
అతడు ఈలాగు చెప్పి ప్రార్థన చేసెను.
అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి.
చాలా ఏడ్చిరి.
మీరు ఇక మీదట నా ముఖము చూడరని అతడు చెప్పిన మాటకు విశేషముగా దుఃఖించుచు
మీరు అతడు చెప్పిన మాటకు బో ఏడవటం కాదంట, విశేషంగా మరీ ఎక్కువగా
దుఃఖించుచు పౌలు పౌలు మెడ మీద పడి అతన్ని ముద్దు పెట్టుకొని వారు ఓడ ఓడ వద్ద ఓడ వరకు అతనిని సాగ నంపిరి.
దుఃఖించుచు పౌలు మెడ మీద పడి ఓడ వరకు అతన్ని సాగనంపిరి. ఇంతేనా, ఇంకేం చేశారా అంటే చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, పౌలు గారి ప్రయాస ఎలా ఉందో. క్రీస్తు వారు చేశారంటే ఆయన దేవుని దగ్గర నుంచి వచ్చాడు కాబట్టి అని చాలామందిలో ఆయన దేవుడు కాబట్టి ప్రయాసపడ్డాడు అనుకుంటారు. కానీ ఆయన నమ్ముకున్న తర్వాత పౌలు గారు పడ్డ ప్రయాస చూడండి.
రెండో కొరింథీయులు.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము
ఒక మనుషుని సంగతులు
ఇరవై మూడవ వచనం, సారీ ఇరవై మూడవ వచనం, పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం తీసారా? నేను చదువుతాను చూడండి, మా చదవండి. మీరు చదివితే మీకు ఇంకా బాగా అర్థం. చదువు చదివే వాళ్ళకి అక్కడ ఓ భావం ఉద్దేశం బాగా అర్థమైంది.
నేను మీకు
ఇరవై మూడవ వచనం,
ఇరవై మూడేనమ్మా,
పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, మొదటి కొరింథీ అనుకుంటా చూడండి.
పదకొండు ఇరవై మూడు
అట్ట కాదు, అది అది కాదు, మీరు రెండో కొరింథీ పత్రిక.
రెండో.
మీరు బైబిల్ చదువుతూ ఉంటే వాక్యం చదవాలి అని ఆసక్తి బాగుంటుంది. వాక్యం వాక్యం చదివే దాంట్లో బాగా నైపుణ్యత చూడండి. నేను చదువుతాను చూడండి. వాళ్ళు ఇరవై మూడో వచనం, పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం, వాళ్ళు క్రీస్తు పరిచారకుల వెర్రివారి వలె మాట్లాడుతున్నారు, నేను మరీ ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలువది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలననైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలని ఆపదలలోను ఉంటిని. ప్రయాస ప్రయాసముతోను, కష్టముతోను, తరచుగా జాగరణముతోను, ఆకలి దప్పులతోను, తరచుగా ఉపవాసముతోను, చలితోను, దిగంబరత్వముతోను ఉంటిని. ఇంకను చెప్పవలసిన అనేకములున్నవి. ఇవియునుగాక సంఘములన్నిటిని గూర్చే చింతయు కలదు. ఈ భారము దినదినము నాకు కలుగుతున్నది. దేని గురించి అంటేనే పర్యా ఆయనకి చింత సంఘముల గురించి. ఆయన పడిన ప్రయాస అంతా, ఇప్పుడు దాకా పడిన ప్రయాస అంతా, చెప్పిన ప్రయాస అంతా సముద్రాల్లో ఓడపగిలి ఒక చెక్క మీద మూడు రాత్రింబగలు గడిపాడు. మూడు రోజులు రాత్రింబగలు గడిపాడు నడి సముద్రంలో. ఆలోచించండి, ఉపవాసాలు ఉన్నాడు, కష్టపడ్డాడు, నిందలు పడ్డాడు. సహోదరులంట, బంధువులంట, కపట సహోదరుల వలన ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు ఎన్నిసార్లు? ఐదు సార్లు కొట్టారంట. దేనికోసం? సంఘం కోసం ప్రయత్నం, ప్రయాస, సువార్త ప్రకటించడం కోసం పోయినందుకు. ఈ సంఘ భారం లేదు ఇప్పుడున్న సంఘాల్లో, ఎవరికి లేదు ఈ ప్రయాస భారం. కానీ పౌలు గారు ఎంత ప్రయాసపడ్డాడో తెలుసా? మేమైతే ఇదే ప్రయాసపడడానికి ప్రయత్నిస్తున్నాం. నేనైతే నాకు తెలిసినంతలో మాత్రం నాకు చేతని సాధ్యమైనంత వరకు వానాన్ని చూసుకోను, వరదాన్ని చూసుకోను, ఏదైనా నేను చూసుకోలేదు. ఇంతవరకు అనారోగ్యం ఆరోగ్యం అవన్నీ నేను చూసుకోవాలి. నాకు ఆ ఓపిక ఉన్నంత వరకు పోతానే ఉన్నాను. నేను చెప్పలేకపోయినా కానీ చెప్పేవాళ్ళకి తోడుకు సహాయంగా అయినా పోతానే ఉన్నా నాకు సాధ్యమైనంత వరకు. ఇటు కుటుంబాన్ని అటు సంఘాన్ని, సంఘం కోసం ప్రయాణ విషయంలో ఏదైనా అవకాశం వస్తే చేస్తానే ఉన్నా. ఇదే ప్రయాస, ఇదే కష్టం సంఘం కోసం మనం ఏమైనా పడుతున్నామా? వాక్యం వినిపోవటం కాదు ఇక్కడ సమస్య, కాదు పరిష్కారం. విన్న వాక్యాన్ని ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతున్నాము, ఎంతమందికి చెప్పగలుగుతున్నాము, పోనీ మనకు విడిగా ఖాళీ దొరికిన సమయంలో బైబిల్ ఎంతవరకు చదువుతున్నాము అనేది పరిశీలించుకుందాం, ఒకసారి ఆలోచించుకుందాం. ఎందుకంటే మనం సమయం ఇచ్చినప్పుడు దేవుడు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు తప్ప ఎక్కడా కూడా మనం నిర్లక్ష్యం చేసుకోకూడదు. దాని సమయాన్ని వృధాగా పనిస్తే మనకు వచ్చే లాభం ఏమీ లేదు. బైబిల్ చదివిన తర్వాత మనకెంతో జ్ఞానం వచ్చింది, దేవుడు చెప్పింది అదే. కానీ పౌలు గారు ఏం చేశారంటే ప్రయాస, సంఘాన్ని గురించి చింతే తప్ప ఆయనకి ఎలా బ్రతకాలనే చింత లేదు.
ఆ బాబాయ్ ఇదే మాట్లాడా ఆ రోజు నేను, బాబాయ్ సంఘం గురించి బైబిల్లో భక్తులు ఎంతో బాధపడ్డారు, ఎంతో ప్రయాసపడ్డారు, నువ్వు మాత్రం ఇంట్లో తిని కూర్చొని వాళ్ళలా వీళ్ళలా అని వాళ్ళ మీద వీళ్ళ మీద నేరాలు మోపుతున్నావు తప్ప, నిందలు చెబుతున్నావు తప్ప, నువ్వు ఏనాడైనా సరే వాళ్ళ మంచి ఎతికావా? వాళ్ళ మంచి లక్షణాలని, చెడును కూడా మంచిగా ఆలోచించి వాళ్ళు వంద చెప్పని నీకేది నష్టం? వాళ్ళ వంద అనుకోని వంద బలైన వాళ్ళకి ఎన్ని సమస్యలన్నా ఉన్నాయి, ఆ సమస్యలు వాళ్ళు చెబుతారు, తీసుకో పెద్ద మనిషిగా వాళ్ళకి సమ వీలైతే సహా వాళ్ళకి సలహాలు ఇవ్వు, లేదా సహాయం చెయ్యి. అంతేగాని వాళ్ళ మీద ఎలా ఇలా అట్టండి ఇట్టండి అని ఎందుకు నేరాలు చెబుతున్నావు, ఎందుకు నేరాలు మోపుతున్నావు? నువ్వు పొగులంతా చేసేది ఇంటికాడుండి కూర్చోవడమే, బైబిల్ తీయవు, ఏం చెయ్యవు. పోనీ నీకేమైనా అనారోగ్యమా ఇంటికాడ ఉన్నావంటే ఏం కాదు, సంపూర్ణ ఆరోగ్యవంతుడివి. తినే తిండి ఏమైనా తక్కువైందా, ఏమైనా తక్కువ ఆహారమా? మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తింటావు, ఆరోగ్యకరమైన భోజనం నీకు ఎందులోనూ తక్కువ కాదు నీకు. నీకు అందుకే బాబాయ్ హృదయం కొవ్వింది, ఇంతే అన్న, నీకు అందుకే హృదయం కొవ్వింది. హృదయం కొవ్వనుడైతే కష్టపడడానికి ప్రయాసపడి సంఘం కోసం ప్రయాసపడాలని చూస్తాడు. కానీ నువ్వు మాత్రం సంఘం మీద ఎలాంటి బాధ్యత లేకుండా, ఎలాంటి బాధ లేకుండా వాళ్ళ మీద నేరాలు మోపుతున్నావు అంటే నీ అప్పుడే అర్థమైపోయింది నీ సంఘ నీ యొక్క భక్తి జీవితం ఏందో, నీ విశ్వాసం ఏందో. నువ్వు ఎప్పుడైనా సరే దేవుడి కోసం బ్రతకాలని దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత నువ్వు చేయాల్సిన ప్రయాసంతో ఒక్కటే, సంఘం కోసం ప్రయాసపడటమే. సంఘాన్ని సంరక్షించకపోయిన ఎడల నువ్వెంత దారుణంగా ఉంటావో, విశేషముగా సంరక్షించకపోయిన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యుడు నువ్వు అని దేవుడు సెలవిచ్చాడు. ఒక్కసారి నువ్వు క్రైస్తవుడు అయిన తర్వాత నీ ప్రయాస అంతా దేనికోసం బాబాయ్, ఇంకేం చేయగలవు నువ్వు అని అడిగా. సమాధానం లేదు. కానీ దేవుడు ఒకటి చెప్పాడు బాబాయ్ నీకోసం, ఏంటో తెలుసా? నువ్వు సంఘాన్ని సహాయం చేయకపోయింది కాక, సంఘం కోసం కష్టపడింది కాక, వాళ్ళని మంచి దారిలోకి బలపరిచి మంచి వాక్యంతో నువ్వు నడిపించకపోయింది కాక వాళ్ళకి అభ్యంతర కారణం అయ్యావు. దీన్ని బట్టి ఆ సంఘానికి అభ్యంతర కారణం అయితే ఏం చేయమన్నాడు తెలుసా దేవుడు అని చెప్పి ఒక రిఫరెన్స్ చూపించాడు. చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం. ఏందో దేవుడు ఆ రోజు భలే సహాయం చేశాడు నాకు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం.
నా యందు విశ్వాసముంచు
నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో
చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగ తిరగటి
ఆ ఒకనిని అభ్యంతరపరచువాడెవడు, ఆ వాడి మెడకు పెద్ద తిరగట్రాయి కట్టబడిన వాడై
మిక్కిలి లోతైన సముద్రములలో
ఆ మిక్కిలి లోతు అంటే ఎక్కడ ఉంటుంది? మిక్కిలి లోతు నడి సముద్రంలో. ఆ
మంచి మంచి వేయుట మంచి వేయబడుట వానికి మేలు.
మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు.
ముంచివేయుట వానికి మేలు. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ.
అభ్యంతరముల వలన ఆ, ఆ,
అభ్యంతరములు రాక తప్పదు.
రాక తప్పవు కానీ ఆ, ఆ,
ఎవరిని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ.
అబ్బా చాలన్న. ఏం చెప్తున్నాడు? సంఘానికి ఎవరైనా సరే అభ్యంతర కారణం అయితే అభ్యంతరంగా వాళ్ళ మీద వీళ్ళ నెపాలు మోపి నేరాలు మోపి వాళ్ళట్లా వీళ్ళిట్లా అని చెబుతున్నాడు. ఆ మనిషిని ఏం చేయాలంట అంటే మెడకంట పెద్ద తిరగట్రాయి కట్టి తీసుకుపోయి నడి సముద్రంలో, నడి సముద్రం ఎందుకు ఏమన్నాడు తెలుసా? ఈ ధర్నేశాడు అనుకోండి, ఈ ఎలాగో ఎలాగో కొట్టుకొని బయటకు వస్తాడు. కానీ నడి సముద్రంలో అయితే ఇంక రావడానికి లేదు, అక్కడనే అయిపోతాడు. అందుకే ఈ సంఘానికి ఎవరైతే అభ్యంతర కారణంగా వాళ్ళ సంఘం మీద వాళ్ళట్లా వీళ్ళిట్లా నేరాలైతే మోపుతారో వాడి మెడకి పెద్ద తిరగటగ నడి సముద్రం పడేయండి. అలాంటి వాడు లేకపోతేనే మేలు సంఘం ఎదగడానికి కారణం. వాడున్నంతసేపు ఏం చేయ ఏం కాదు, సంఘం ఎదగదు. చూసి అతను చూసి ఏమి నేర్చుకోదు, బలపడటానికి ఏముండదు. ఇంకా ఏం చేస్తారు తెలుసా సంఘం? ఆయన మీద చెప్పేవాళ్ళే సంఘస్థులందరూ. ఏమంటారు తెలుసా, పెద్దవాడే కానీ ఏమి చేసేది లేదు, ఏం లేదండి. సంఘం కోసం ప్రయాస ప్రయాసపడటం కానీ, ఇదిగో అమ్మా అని సహాయం చేయటం కానీ, లేదా అతని దగ్గర లేకపోయినా వేరొకరి ద్వారా ద్వారానైనా సరే మాకు సహాయం ఇప్పించడం కానీ, ఇలాంటివి ఏం చేసేవాడు కాదండి. ఇంకా ఆయన్ని చూసి మేము ఏం నేర్చుకోవాలి, ఏం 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 కష్టపడాలి, ఏం చేయాలండి మీ దేవుడి దగ్గరకు వచ్చి? మాకు బలహీనంగా ఉన్న వాళ్ళకి మాకు ఏదైనా నేర్పుతూ ఉంటే చెబుతూ ఉంటే మేము బలపడతాం. వాక్యం చెప్పడు, పోనీ అమ్మా ఇదిగో ఇలా ఉండాలి ఇలా ఉండాలి మామూలుగా మాట్లాడి మంచి మాటలు చెప్పడు, పోనీ ఏదైనా సహాయం అవసరం వస్తే సహాయం చేసే మనసు కాదు, పోనీ ఆయన కష్టపడి తీరిక లేకపోతున్నాడు అంటే ఇంట్లో కూర్చొని తినడం తప్ప రెండో పని లేదు. ఇంకెందుకండి ఆయన అంటే, అమ్మా ఉంటాయి కొంతమంది అందరిలో బలహీనతలు ఉంటాయి అని అడిగితే మామయ్యని అడిగితే చెప్పాడు అన్నమాట, ఇలా చేస్తారని నేను అంటారమ్మ బలహీనులు, వాళ్ళని భరించుకుంటా పోవటమే అని. కానీ అతను బలహీనుడు అంటే బలహీనుడేం కాదు, సంఘానికి పెద్ద, ఎన్నో ఆటుపోట్లు ఎన్నో దెబ్బలు తిని తిని ఉన్నాడు. అలాంటి అతను ఇంకెంత వ్యక్తి అనుభవంగా ఉండాలి. అలాంటి వ్యక్తి సంఘం మీద నేరాలు మోపుతున్నాడంటే, వాళ్ళట్లా వీళ్ళిట్లా అని చెబుతున్నాడంటే అతని దగ్గర భక్తి ఉన్నట్ట లేనట్ట?
లేనట్టు.
ఇంక నువ్వు ఎందుకు దేవుడి దగ్గరకు వచ్చి చెప్పండి, అంతేనా కాదా? కాబట్టి మనం కూడా ఇలాంటి ఆలోచనలు కానీ ఇలాంటి నడిపింపు కానీ మనలో ఉందో లేదో పరిశీలించుకుంటూ ఉండాలని, మనం ఆత్మీయంగా బలపడాలని. నాకు తెలిసినంతవరకు అయితే మీలో మాత్రం సహాయపడి సంఘం కోసం ప్రయాసపడే మనసే ఉంది తప్ప మీలో ఎలాంటి సంఘాన్ని అభ్యంతరపరిచే లక్షణాలు లేవని నాకు మాత్రం దృఢమైన నమ్మకం ఉంది. మా అందరికీ ఉంది, నా ఒక్కడికి కాదు, నేను గొప్ప కాదు. కానీ పాస్టర్ గారు మాత్రం మాకు అదే చెబుతుంటారు, సంఘం ఇంతగా చేస్తారని నేను అనుకోలేదు. బియ్యం మూటని, కూరగాయలని, అవసరానికి బట్టలని, అబ్బో వాళ్ళు చేసిన ప వాళ్ళు వాళ్ళు పడ్డ ప్రయాస, వాళ్ళు చేసిన సహాయం అంతా ఇంత కాదని మాకు చెప్ చెప్పేవాడు. కానీ ఏదైనా, ఎందుకంటే అపవాది ఎటు నుంచి వస్తాడో, ఏ రూపంగా వస్తాడో తెలియదు, ఏ విధంగా మనల్ని అభ్యంతరపరిచి బలహీనపరుస్తాడో తెలియదు. కాబట్టి మనలో బలహీనతలు రాకముందే, మనలో ఏదైనా ఆలోచన మారకముందే దేవుడు వా తన వాక్యం ద్వారా మనకి హెచ్చరిస్తున్నాడు అనుకొని, మరి ఈ మాటలు విన్న మీరు, నేను శ్రద్ధగా మన జీవితాలను సంఘం కోసం గడపాలని, బ్రతకాలని ప్రభుపేట మీ అందరికీ తెలియజేసుకుంటూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ మరి నా మాటలు ముగిస్తున్నాను. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ మరి నా మాటలు ముగిస్తున్నాను. మన మధ్య.